భారత తొలి రిపబ్లిక్ డేకు వచ్చిన విదేశీ అతిథి ఎవరో మీకు తెలుసా? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి దేశం రిపబ్లిక్గా ప్రకటించబడిన ఆ చారిత్రక రోజు ప్రత్యేక అతిథిగా హాజరైన వ్యక్తి ఇండోనేషియా అధ్యక్షుడు డాక్టర్ సుకర్నో. ఆ సమయంలో ఏషియా దేశాలు కొత్తగా స్వాతంత్ర్యం పొందుతున్న కాలం. ఆ నేపథ్యంలో ఇండోనేషియా మరియు భారతదేశం మధ్య ఉన్న స్నేహ బంధానికి ఇది బలమైన గుర్తింపైంది. సుకర్నో భారత స్వాతంత్ర ఉద్యమాన్ని ఎంతో దగ్గరగా చూసిన నాయకుడు. గాంధీ, నెహ్రూ సిద్ధాంతాలకు ఆయనకు గౌరవం ఉండేది. అందుకే భారత తొలి రిపబ్లిక్ డేకు ఆయన్ను ఆహ్వానించడం ఒక ప్రతీకాత్మక చర్య. ఈ సందర్శన రెండు దేశాల మధ్య రాజకీయ, సాంస్కృతిక బంధాలను మరింత బలపరిచింది. ఈ రోజుకి భారత రిపబ్లిక్ డేకి వచ్చిన తొలి చీఫ్ గెస్ట్ ఎవరు అని అడిగితే సమాధానం ఒక్కటే, ఇండోనేషియా అధ్యక్షుడు సుకర్నో. భారత చరిత్రలో ఆయనకు ప్రత్యేక స్థానం ఉంది.